అందరికీ నమస్తే అండి. సుధా కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు చికెన్ కర్రీ వండి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, నేనైతే ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. మీ మీరైతే సరిపడినంత తీసుకోండి. కూర చేసి చూపిస్తాను. వాటికి మసాలాలండి: దాల్చిన చెక్క, అనాస పువ్వు, సాజీరా, లవంగాలు, యాలకులు, మసాలా ఆకు, జాజి పువ్వు. ఈ పేరు సరిగ్గా తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. జాజి పువ్వు అనుకుంటా. కావలసిన మసాలాలు కదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర, నాలుగు టమాటాలు, పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కారం, సాల్టు. ఇదండి పసుపు, ధనియాల పొడి, కారం, సాల్టు. కావాల్సిన పదార్థాలు మీకు చూపించాను కదండి. మనం మసాలాలు మిక్సీలో చేసుకుందాం, పౌడర్ చేసుకుందాం. పచ్చిమిర్చి అండి, మర్చిపోయాను, పచ్చిమిర్చి. ఈ మసాలాలన్నీ పౌడర్ చేసుకొని మీకు చూపిస్తాను. ఆల్రెడీగా నేను ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనం చికెన్ వేయించి పెట్టుకుందాం. చాలా బాగుంటుందండి ఎమ్మి ఎమ్మిగా. సాల్ట్ అయితే వేసుకుందామండి కొంచెం. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం కూర బాగా వేగాలండి. ఒకసారి వేయించి పెట్టుకొని కూర వండుదామండి, బాగుంటుంది. ముక్కలు అయితే బాగా వేగిపోయావండి, తీసేసుకుందాం.
సండే స్పెషల్ అండి ఈవేళ బగారా రైసు చికెన్ ఫ్రై అండి. చాలా బాగుంటుంది రెండింటికి కాంబినేషను. చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు చూపించాను కదండి, ఇప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి మిక్సీ చేసుకున్నాను ఉల్లిపాయలు. గ్రేవీ వస్తుందండి, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే బాగా గ్రేవీ వస్తుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి, అలాగే మసాలా ఆకులు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. పచ్చివాసన బాగా పోవాలి. నేను ఇంట్లో చేసుకుంటానండి అల్లం వెల్లిపాయ పేస్టు, ఫ్రెష్గా చేసుకుంటాను. బయట ఎప్పుడు కొనుక్కోము అల్లం వెల్లిపాయ పేస్టు. బయట అండి క్యాబేజీ వేసేస్తారండి. క్యాబీ మిక్స్ క్యాబేజీ బొట్టు ఉంటుంది చూడండి, అది మిక్సీ చేసేస్తారండి. కొంచెం అల్లమే వేస్తారు. అన్నీ కల్తీ అండి, బయట సామాన్లు అన్నీ బాగా కల్తీ అండి, ఏం బాగోదు. ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. చికెన్ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. బాగా వేగిందండి. ఇప్పుడు ఇదిగోండి పెరుగు మనం పెట్టుకున్నాం కదా, పెరుగు వేసుకుందాం. అలాగే టమాటా ప్యూరీ కూడా వేసుకుందాం. ఇదిగోండి నాలుగు టమాటాలు. పెరుగు అన్నీ వేసుకున్నాం కదండి, ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, మసాలా ఆకు. ఇప్పుడు పసుపు వేసుకుందాం. కారం మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. కారం కారం అయితే మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. బాగా ఉడకాలండి ఇవి.
ఇదిగోండి, చికెన్ వేయించి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు వేసేసుకోవాలి. ఇందులో సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. ముందు వేయించుకున్నప్పుడు కూడా వేసుకున్నాం, చూసుకొని మళ్ళీ వేసుకుందాం. బిర్యానీతో, రోటీతో, పుల్కాతో, అన్నంతో చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది బాగా వేగాలండి. అలాగే కొంచెం వాటర్ వేసుకుందాం, ఉడకాలి కదా ముక్క. ముక్క అయితే ఉడకాలి కదండి. కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర మసాలా చూపించాను కదండి, మసాలా వేసుకోవాలి. ఇదిగోండి మసాలా చూపించాను కదండి, ఇదిగోండి మిక్సీ చేసుకున్నాను. కొంచెం అయితే వేసుకుందాం, మీరు ఎక్కువ తింటే వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇదిగోండి, అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. చాలా బాగుంటుందండి చికెన్ కూర. ఈవేళ సండే స్పెషల్ అండి, బగారా రైస్ చేశాను. అలాగే చికెన్ ఇగురండి, ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. మనము చికెన్ వేయించుకున్నాం కదండి, అది వేయించుకుంటే ముక్క చెదరదండి, గ్రేవీలో ముక్క చెదరదు, అలాగే ఉంటుంది, ముక్క పలంగా ఉంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వేయించుకొని కూర అయితే చెయ్యండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలండి అన్నీ. కొంచెం తక్కువ ఉందండి సాల్ట్. ఇదిగోండి, నాకైతే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తీయాలనిపిస్తుందండి, చాలా బాగుంది. కొత్తిమీర వేసుకుందాం.
కొంచెం దగ్గర అవ్వాలండి, కొంచెం దగ్గర అవుతే టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి చికెన్ కూర అయితే అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీగా ఎలా చూడండి ఎంత బాగా వచ్చిందో. ముక్క రేగలేదు చూసారా, నూనెలో వేయించుకుంటే ముక్క అలాగే ఉంటుందండి, అస్సలు రేగదు. పచ్చికూర వండేస్తాం కదండి, ముక్క అయితే బాగా రేగిపోతుంది, పీస్ పీస్ లాగా అయిపోద్దండి. అయిపోయిందండి. స్టవ్ అయితే బంద్ చేసుకుందాం. ఒక బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. బౌల్లో వేసి చూపిస్తానండి మీకు. రోటీతో, నాన్తో, ఫుల్కాతో, బిర్యానీతో చాలా బాగుంటుంది ఎమ్మీ ఎమ్మీగా. మీకు ఇంత ఇగురు అవసరం లేదంటే ఈ ఇగురే కొంచెం దగ్గర చేసుకుంటే ఫ్రైలా వస్తుందండి. మాకు ఇగురు కావాలి కదండి బగారా రైస్తోని, కొంచెం జ్యూసీలాగా, ఎక్కువ జ్యూస్ కాకుండా తక్కువ జ్యూస్ తీసుకున్నానండి. మీకు జ్యూసీ అవసరం లేదంటే ఫ్రైలా కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా వచ్చిందండి చికెన్ కర్రీ. చూడండి ఎమ్మి ఎమ్మీగా చాలా బాగుంటుంది తినడానికి. ఎంత బాగా కనిపిస్తుందండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎమ్మి ఎమ్మిగా రోటీతో, చపాతీతో, నాన్తో, బిర్యానీతో ఎలా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ అంటే ఎవరికండి ఇష్టం ఉండదు, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చికెన్ అంటే ఇష్టం. చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, ఎవ్వరు కూడా లైక్ ఇవ్వడం లేదండి. ఒక్క లైక్ ఇవ్వండి, మీ లైక్ కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక్క లైక్ ఇవ్వండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.